ఇదిగోండి బెల్లం. ఈరోజైతే మా చిన్నమ్మ సున్నుండలు, గజ్జికాయలు, అరిసెలు అయితే వండుతుంది కొత్త అల్లుడు గారికి. ఇప్పుడు మేము ఎలా వండుతాం ఏంటనేది మీకు అంతా చూపిస్తానండి. బెల్లం అంతా ఇలా సిదిపేసి పాకం అయితే పెట్టేస్తాం ఇప్పుడు. ఏమన్నా ఉన్నాయా మసిగుడ్లు? కవర్లు ఇయ్యేనా? పప్పులేస్తాకే.
అయ్యే.
ఇంకా బయట అయితే మా అమ్మ వాళ్ళు అయితే ఇక అరిసెలు అయితే వండేస్తున్నారండి. ఇంక ఇక్కడ నేనైతే గజ్జికాయల్లోకి అయితే ఇక కొబ్బరి అయితే కోరుతున్నానండి. మనం అన్ని రకాలు వేసుకోవచ్చండి. జీడిపప్పు, వేరుశనగపప్పు అన్నీ వేసుకోవచ్చు. నువ్వులు కూడా వేసుకోవచ్చండి.
అందులో అయ్యంటే వస్తారా?
పోతారు.
ఉందా? ఇలా తమ్ముడు తెస్తున్నాను దేనికని కావాలి.
సలువుడు సలువుడు తిప్పేటప్పుడైనా వేసుకోవచ్చు నెయ్యి. ఇదిగో తీసే నెయ్యా,
కొండ కొండ.
నెయ్యి, లాలుక్కాయ పొడి.
ఇదిగో.
ఇదిగోండి, ఇక్కడైతే మా అమ్మ మా చెల్లి అయితే గజ్జికాయలకి మైదా పిండి అయితే వేడి వేడి నూనె కాసేసి కలుపుతున్నారండి. మనం వేడి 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 నూనె ఫస్ట్ పోసేసుకుంటే గజ్జికాయల పిండి అనేది మనకు స్మూత్గా అయితే వద్దండి. తర్వాత వాటర్ అయితే కలుపుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడైతే అరిసెలు అయితే అయిపోతున్నాయండి. ఇక్కడైతే ముగ్గురు అయితే కూర్చున్నారండి. ఇంకా అరిసెల పిండికి మనకి పాకం బాగా కుదిరిందంటే అసలు అరిసెలు అనేవి చాలా గుల్లగా స్మూత్గా వస్తాయండి పొంగుతూను. ఇదిగోండి, ఇక్కడైతే నేనైతే గజ్జికాయలు అయితే తయారు చేస్తున్నానండి. ఫస్ట్ మనం చపాతీలు నూరేసుకుని పూర్ణం మధ్యలో పెట్టుకుని గజ్జికాయలు చెక్కతోటి గజ్జికాయలు చేసేసి పక్కన పెట్టేసుకుంటే మనం నూనెలో వేపేసుకుంటే అయిపోయినట్టేనండి. మా అమ్మ అయితే ఇంకా గజ్జికాయల్లో పూర్ణం అయితే తయారు చేసిందండి. జీడిపప్పు, జీడిపప్పు పొడి, వేరుశెనగ గుళ్ళు పొడి, నువ్వుపప్పు, కొబ్బరి, బెల్లంతోనైతే తయారు చేసిందండి. లాలుక్కాయ పొడి, నెయ్యి కూడా వేసిందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి పూర్ణం అనేది, చాలా బాగుంటుందండి. అనేది మనం చక్కగా చేసుకుంటేనే మనకి గజ్జికాయలు అనేవి చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. నాకు ఈ ఎడాబుడిలోనైతే మీకు ఏమేమి వేయాలి ఏంటనేది చూపిత్తమైతే కుదరలేదండి. మీరు వేరే వీడియోలో కామెంట్లు నన్ను అడిగితే నేనైతే మీకైతే ఎలా వండాలి ఏంటనేది మొత్తం అంతా చూపిస్తానండి. గజ్జికాయలు ఏమేమి వేసుకుంటారో, ఎలా తయారు చేయాలనేది నేను మీకు చూపిస్తానండి. నన్ను అయితే కామెంట్లోనైతే మీరు అడగండి. అలాగే నాకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళందరూ అయితే కామెంట్ అయితే పెట్టండి. మీరు ఎవరో సబ్స్క్రైబ్ చేశారు ఏంటనేది నాకైతే తెలుస్తుందండి. కొత్తగానైతే 200 మంది దాకా సబ్స్క్రైబ్ అయితే చేశారండి. వాళ్ళందరూ కామెంట్ అయితే పెట్టండి, నాకు మీరు ఎవరనేది నాకు తెలిసిపోద్దండి.
అదిగోండి ఇక్కడైతే గజ్జికాయలు అయితే చక్కగా దోరగా అయితే వేపేస్తుందండి మా వదిన. ఇంకా పల్లెటూరులో ఏంటంటే అందరం కలిసి అయితే వంటకాలు అయితే ఎవరింటి దగ్గర పెళ్లి జరుగుతుంటే వంటకాలు అయితే అందరం కలిపి అయితే చేసుకుంటామండి. ఇంకా సిటీల్లో ఉండే వాళ్ళైతే ఇంకా స్వీట్ షాపుల్లో గట్టా ఆర్డర్ ఇచ్చి తీసుకుంటారండి. మేము అలా కాదండి, పల్లెటూరులో ఎవరింటి దగ్గర అయినా పెళ్లి జరుగుతుంటే ఇంకా బంధువులు అందరూ చేరి వంటకాలు పిండి వంటకాలు అయితే ఇలా కలిసి అయితే చేసుకుంటారండి.
నేను
చాలా సందడి సందడిగా అయితే ఉంటుందండి. ఆడపిల్ల ఇంట్లోనైతే మనకి చాలా ఖర్చు అయితే ఉంటుందండి.
మా నాన్నమ్మ తీసుకురామంటున్నాను.
పెళ్ళి అనేసరికి పిండి వంటకాయలు, బట్టలు, నగలు అన్నీ కొనుక్కోవాల్సి వద్దండి.
ఎంతో గుంజుకుంటుంది.
చాలా ఖర్చు అయితే ఉంటుందండి. మా పల్లెటూరులో కూడా ఖర్చేనండి. అదిగోండి గజ్జికాయలు చూడండి ఎంత స్మూత్గా గుల్లగా వచ్చినాయండి. చాలా బాగున్నాయండి. అసలు నోట్లో పెట్టుకుంటుంటే కరిగిపోతున్నాయండి. మన స్వీట్ షాప్ వాళ్ళు కూడా సరిపోరండి, అలాగ వచ్చినాయండి. మన ఇంట్లో చేసుకున్న ఏ అయినా బాగుంటాయండి టేస్ట్గాను. ఇదిగోండి మా చెల్లి నేనైతే గోరుమిటీలు అయితే చేస్తున్నామండి. గోరుమిటీలు అనేవి చాలా బాగా వచ్చినాయండి. చూడండి స్వీట్ షాప్లో లాగా చక్కగా రౌండ్గా అయితే తయారు చేస్తుందండి మా చెల్లి. చూడండి ఎంత బాగా చేసిందో, చాలా బాగా చేసిందండి. రౌండ్గా చేత్తోనే చేసిందండి, చెక్కతో చేసినట్టు చేసిందండి. చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి పిండి వంటలన్నీ అయితే రెడీ అయిపోయినాయండి. 12వ తారీఖు అయితే ఇక్కడ పెళ్ళండి. 13వ తారీఖు అబ్బాయి ఇంటికాడ పెళ్ళండి. కొత్త అల్లుడు గారి గురించి పిండి వంటలన్నీ రెడీ చేసేసిందండి మా చిన్నమ్మ. చూడండి ఎలా ఉన్నాయో. మన పల్లెటూరులో పద్ధతులు అయితే ఇలా ఉంటాయండి. ఇంకా రేపు అయితే సున్నుండలు అయితే చేస్తామండి. అవి కూడా నేను వీడియోస్ అయితే పెడతాను. సున్నుండలు ఎలా చేస్తాం ఏంటనేది మా పల్లెటూరు పద్ధతిలో ఎలా ఉంటాయో చూడండి.
మనకు ఉండదుగా. మనం ఏదో మామూలుగా ఇక్కడ పెళ్లి రోజున ఇక్కడ భోజనాలే, డెకరేషన్ గట్రా ఏముండదు. ఏమన్నాడా? అటు ఎలుగ్గా ఉంది.
పోయమను పోయమను. బయట వాళ్ళు పోతారండి, మా మేనతలు పోతారు, బయట వాళ్ళు అన్ని పోతారు. అదే అయ్యా నేను చెప్తాను చెప్పాలి మా తాతకి. పంపమ్మా మీ ఆడపడుతుంది.
వెనకాల ఉండు, అక్క వెనకాల ఉండమ్మా. నేను కూర్చోయండి, తీసుకెళ్ళాటు. ఇటు తిరుగు, ఇటు తిరగండి. నువ్వు కూడా ఇటు తిరుగు మా, ఇటు వచ్చి ఇద్దరాల నుంచోండి. నువ్వు ఇటు నుంచో.
తల ఎప్పుడు పైకే దిగు, చిన్న తల సగమే పడుతుంది.
వెనక్కుండు.
జాన్లు పడతాయి.
వెనక్కుండుది.
గిన్నె మీద
ఇటు చూడు, ఎయ్యి మమ్మీ. నుంచో అంటే, నుంచో అంటే దగ్గరకు నుంచోండి.
బాని రండి.
ప్లేట్ కింద పెట్టండి.
ఇంకా కొద్ది నీళ్ళే చూడు, ఇంకా నీళ్ళే ఇంకా పలసం చేసి ఏంటో కనేస్తారు, సరిపోద్ది. పోసే. పోసే, ఇంకా బాగా పలసం చేసి కానీ ఇలా చేతికి అంటుకోలే.
మీరు ముగ్గురా బాపేదే, పెద్ద బాపేదే, మీరు ముగ్గురు ఇక్కడ అంటే వెనకలే.
చింతలు ఇచ్చేది అలా.
తల కొద్దిగా
ఇచ్చుడా.
యాక్షన్ చేసేది స్ట్రైట్.
కరెంటే బాబా, నేను వెనకాల
కొంచెం ముందు.
ఎలా చూడండి. ఎలా చూడండి. ఒకరెడీ స్మైల్. ఎలా చూడమ్మా, ఎలా చూడమ్మా.
తీస్తున్నాడు.
అయి గోలేంటి బాబా, గోల గోలేంటి?
చుంచుకోవాలా ఆయన నుంచున్నాడు కదా.
మా అన్నయ్య పెద్ద అన్నయ్య.
పాదన
ఏమండి, ఏమండి?
ఏమండి, ఎలా వచ్చాయండి బోటాకి పడతా.
అరే తమ్ముడు లేచారు, నా మీద లేరు లేకరా తమ్ముడు.
పెట్టు, ఇలా పెట్టు, పక్కన పెట్టు. నువ్వే కొద్దిగా అనుకున్నామ్మా. అలా ఉండు.
రాము, లైట్ ఆరిపోయింది చూడు.
ఏదో ఆరింది.
పెద్దది.
తర్వాత మనం దిగేసి లోపలికి వెళ్ళి కూర్చోదామా?
ఆ వైర్ లూజ్ ఎందుకంటే కాలు కట్టాడిపోతుంది.
మీ ఆంటీ దగ్గర
ఎందుకంటే
తీరా మళ్ళీ.
అది పుల్ల ఎక్కువ.
ఎలా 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 చూడండి
నేను లేనండి చిజాక.
మరి
ఒకరెడీ ఎలా చూడండి తల కొద్దిగా కింద కట్టండి కొద్దిగా ఎదర్రమ్మ కొద్దిగా ఎదర్ర కొద్దిగా.
నవ్వుతూ ఉండాలి.
వెళ్తారంటారా? వెళ్తారా?
స్మైల్ లేదు.
నేను లోపలికి వెళ్ళిపోతాను, ఇంటికి వెళ్ళిపోతాను లేకపోతే.
నవ్వండి ఒకసారి. ఎలా చూడండి ఒకసారి. రెడీ? చిన్న ఎలా చూడండి.
ఏమో.
తల మూయొద్దు. రెడీ?
అటునాడు.
నేను వచ్చింది ఒకసారి.
త్వరగా.
కొద్దిగా ఎదరు దగ్గరకు ఉండండి. ఎలా చూడండి ఒకసారి. ఎలా చూడండి ఒకసారి. కొద్దిగా ఎదరు రాపోయారా కొద్దిగా. అది అలా సరిపోద్ది. ఎలా చూడండి ఒకసారి. ఎలా చూడండి ఒకసారి. రైట్. అడ్డుపండి. ఎలా ఒకసారి. ఎలా చూడండి. ఎలా చూడండి. Okay, ready, smile. Okay, ఇదిగోండి బాబు, ఇది పని అవదు. అదే ఇదే రకంగా. ఎలా ఒకసారి ఎలా చూడాలి? ఓకే, దిగారు దిగారు.
కూరక.
అమ్మా, ఎలా ఇటు వైపు ఎందుకంటే ఇటు చూద్దామా?
మీరు ఇక్కడ రాకూడదు.
అజయ్ చూడు ఒకసారి.
అలాగే.
ఓకే, రెడీ, పోయింది. ఎలా చూడండి ఒకసారి. పైకి పైకి తల.
వెనక జల్లెడ వెనకెట్టను అలాగా.
ఓకే, సరిపోద్ది.
చూడు, నువ్వు చూడు.
మా కిందకెట్టి అలాగుండు.
ఓకే, వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి.
వెనకెట్టండి జల్లెడ, ఇంకా పిల్ల మీద అన్నట్టు ఉంటే.
పోయేసి రండమ్మా, పోసి రండమ్మా.